సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూసి బయటికి వస్తున్న చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఐశ్వర్య రాజేష్ అదేవిధంగా వెంకటేష్ చాలా చాలా అద్భుతంగా నటించారు. ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందించారు. ఈ నేపథ్యంలో ఆ సినిమా విషయానికి వస్తే మాత్రం చాలా సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఎంత నవ్వులు పూయిస్తాయో, సంతోషాలు వెలువరుస్తాయో ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఎంతో సంతోషించారని చెప్పాలి. ఇంకా రీసెంట్గా ఆ సినిమా బాగుందని చెప్పి ప్రేక్షకులు అలాగే సెలబ్రిటీలు సైతం కూడా వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి కూడా వెళ్తూ నా వెంకటేష్ అదేవిధంగా చిరంజీవి మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. అప్పట్లో సినిమాలు చాలా చాలా అద్భుతంగా తీశారు. వీరిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అవడంతో వెంకటేష్ సినిమా రిలీజ్ అయిందని చెప్పి మరి మెగాస్టార్ చిరంజీవి కూడా ఆ సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం.